ఈ మధ్య కాలంలో బిఆర్ఎస్ మాజీ మంత్రివర్యులు నూతనంగా గెలిచినటువంటి ఎమ్మెల్సీ గారు అక్కడక్కడ కనబడుతూ ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళ గతాన్ని మర్చిపోయి కాంగ్రెస్ పార్టీని మా ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు వారు చేసినటువంటి విమర్శలను విగువంగా ఖండిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ మహబూబ్ నగర్లో మాజీ మంత్రివర్యులు వారి పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి పేరు మీద చేసినటువంటి అవినీతి ఆయన మర్చిపోయినా ఆయన చేసిన అవినీతి ఏదైతే ఉన్నదో ఆయన అధికారులను హరాస్మెంట్ చేసి హింసించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళతో సంతకాలు చేయించి ఏదైతే అవినీతికి పాల్పడ్డాడో ఆయన మాటలు నమ్మి అధికారులు చేసినటువంటి పనికి ఇవాళ అధికారులు పనిష్మెంట్ అనుభవించే పరిస్థితులు ఉన్నాయి ఇవాళ ఆయన ఇవాళ శుద్ధ పూసలాగా మాట్లాడతారు శ్రీనివాస్ గౌడ్ గారికి సూటిగా అడుగుతా ఉన్నా అధికారులను కూర్చోబెట్టి ఎంటీ పట్టా సర్టిఫికేట్ సంతకాలు చేయించుకొని నీ ఇష్టం వచ్చినట్టు డాష్ బోర్డులో చాక్లెట్లు మీద పంచినట్టు నువ్వు పెట్టి ఏడబోతే ఆడ పంచలేదా డబల్ బెడ్రూమ్ నువ్వు నీ తమ్ముడు నీ కార్యకర్తలు రెండు లక్షలకు మూడు లక్షలకు అమ్ముకోలేదా నీ డబల్ బెడ్రూమ్లో అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి అమాయకములైనటువంటి వ్యక్తుల పైన మా పార్టీ కార్యకర్తల పైన నాయకుల పైన అమాయకులైన వాళ్ళపైన అక్రమ కేసులు నువ్వు పెట్టలేదా నిన్ను నీవు నీతిమంతునిగా చూపించుకోవడానికి ఒక అధికారి కుమారుని నువ్వు బలి తీసుకోలేదా ఈ విషయాలన్నీ పాలమూరు ప్రజలు మర్చిపోతారు అనుకున్నావా శ్రీనివాస్ గౌడ్ ఈ పాపం ఊరికే పోదు నీది అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉంది డబుల్ డబల్ బెడ్రూమ్లో అవినీతే కాదు ట్యాంక్ బండి పేరు మీద కోట్ల రూపాయలు తిన్నావు ఇవాళ పోయి చూడు బోటింగ్ క్లబ్కు టికెట్ కౌంటర్ అని చెప్పి యాభై లక్షలు టికెట్ కౌంటర్ కన్స్ట్రక్షన్ ఆఫ్ టికెట్ కౌంటర్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అయితే శంకుస్థాపన చేసినావు టికెట్ లేదు కౌంటర్ లేదు మరి యాభై లక్షలు వేడుకొని ఆ రకంగా కోట్ల రూపాయలు నువ్వు ఆ ట్యాంక్ బండ్ అభివృద్ధి మీద తిన్నావు మూడు డిపార్ట్మెంట్లను సమ్మిళితం చేసి టూరిజం డిపార్ట్మెంట్లో విపరీతమైనటువంటి అవినీతికి పాల్పడ్డావు ఈ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ మంత్రి టూరిజంలో అంత అవినీతి చేయాలి అంత పెద్ద అవినీతి పనులు నువ్వు లో పేద ప్రజల భూములు కబ్జాలు చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో అధికారం మారిన తర్వాత మీ మీ మంత్రిత్వ శాఖలలో మీ ఫైళ్ళని గైప్ చేసినటువంటి మంత్రుల్లో నువ్వు కనీ కాదా నీ టూరిజం శాఖలో నీ స్పోర్ట్స్ శాఖలో ఫైళ్ళని మాయం చేసి నీ అవినీతి బయటపడకుండా దొంగతనంగా ఫైళ్ళు మాయం చేసింది మీరు కాదా మాయమనగర్ ప్రజలు మర్చిపోతారు అనుకున్నారా తెలంగాణ ప్రజలు మర్చిపోతారు అనుకున్నారా ఉద్యమం పేరు మీద రాజకీయ ముసుగులో వచ్చినటువంటి నువ్వు ఉద్యమకారులందరిని తుంగలో తొక్కిన విషయం మయామగారు ప్రజలు మర్చిపోలేదు శ్రీనివాస్ గౌడ్ అంతేకాకుండా ఇవాళ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అన్న ఎందుకేళ్ళకన్నా ముందు ఒక వంద రెండు వందల శంకుస్థాపనలు చేస్తాం వేడు ఆ పైసలు శాంక్షన్ లేవు పైసలు లేవు కాంట్రాక్టర్లను అధికారులను ఒత్తిడి చేసి హరాస్మెంట్ చేసి శంకుస్థాపన చేస్తాం ఇవాళ పైసలకు ఇవ్వాలా మా ప్రియతమ నాయకులు మేమన్నారు శాసనసభ్యులు వారు కుషాగ్ర బుద్ధితో కక్ష సాధింపు చర్యలు లేకుండా వారు తీసుకోపోయి హైదరాబాద్ లో ఫైనాన్స్ లో ముఖ్యమంత్రి గారి దగ్గర మున్సిపల్ మిస్టర్ దగ్గర పోయి తిప్పలు పడి తిప్పల కొన్ని కొన్నిగా తీసుకొచ్చి ఇవ్వాలా మా కొత్త చైర్మన్ నాయకత్వంలో చిన్నగా చిన్నగా చిన్న అభివృద్ధి పదంలో మాయ నడిపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం అన్ని తప్పుడు కాగితాలు దొంగ కాగితాలు ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా శ్రీనివాస్ గౌడ్ నువ్వు ఎన్ని కుల సంఘాలకైతే వెయ్యి గజాలు ఎకరాలు ఎకరాలు గజాలు గజాలు ప్లాట్ ఇచ్చినావు కదా దేనికైనా ఒక ఫైల్ ఉందా దేనికైనా ఒక శాంక్షన్ ఉందా రెవెన్యూలో ప్రజలను మాయా చేయనికే కుల సంఘాలను మాయా చేయనికే మభ్య ఎన్ని అబద్ధాలు చెప్పినా సరే గెలవాలన్న ఒక దురుద్దేశంతో ఆ రోజు కుల సంఘాలకు అన్ని కాగితాలు ఇచ్చినావు ఒక్క ఫైల్ లేదు రెవెన్యూలా అలాట్మెంట్ లేదు సర్వే లేదు పట్టా లేదు ఇవాళ వాళ్ళందరినీ కడుపులో పెట్టుకొని మేము కాపాడుతూ ఉన్నాం మేము నువ్వు ఇచ్చింది ఆధారాలు లేకుండా ఫైల్ లేకుండా ఇచ్చినా కానీ ఆ కుల సంఘాలకు నిజంగా అవసరం ఉంటే మేము దాన్ని కన్సిడర్ చేస్తూ వాళ్ళకు లీగల్గా ఎట్లా స్థలం అలాంటి చేయాలో మేము మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం వాళ్ళకి అలాట్మెంట్ చేస్తూ ఉన్నాం ఎన్నికల తర్వాత నువ్వు ఓడిపోయినాక కూడా డబల్ బెడ్రూమ్ పట్టాలు ఇచ్చినావు అన్ని తీస్తున్నాం బయటికి జాగ్రత్త సుమా నిన్నంత ఈజీగా వదిలిపెట్టరు మేము గారు ప్రజలు చట్టం తన పని అని చేసుకోతుంది ఇవాళ నీ దెబ్బకు నీ మాటలు విని తప్పులు చేసినట్టు అధికారులు ఇవాళ శిక్ష అనుభవించడానికి సమయం ఆసన్నం అవుతా ఉంది పది సంవత్సరాలు మొత్తం నీ పది సంవత్సరాల కాలం అంతా అవినీతి మయమే ఇవాళ మాట్లాడుతూ ఉన్నావు నిన్న స్టేడియంలో కార్యక్రమానికి వచ్చి నా ఫ్లెక్సీ తీయమంటే ఎవరు తీయమంటారా నీ ముఖం ఎవరు చూస్తాడు నీ ముఖం గుడితే మాకేం బాధ మా ఎమ్మెల్యేకి ఏం బాధ కూడా ఇంకా స్టేడియంలో నీ ఫ్లెక్సీ అట్లనే ఉంది అబద్ధ మాటలు నిన్ను నువ్వు ఎవరు అడుచుకుంటలేడని నువ్వే నీ పదేళ్ళ కాలంలో ఒక్క ఫ్లెక్స్ అయిన ప్రతిపక్షాలు నేను ఇచ్చినావా సిగ్గుందా ఈ మాట మాట్లాడికే నీకు మా ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాదు లో వినోద్ కుమార్ అనే నేను నా ఫోటో కనబడితే ఉచ్చ ఉచ్చపడుతున్న టీఆర్ఎస్ అంతా మున్సిపాలిటీ కమిషనరు సైనిటర్ని అందరినీ పంపించి చిప్పలేదా నువ్వు ఆ వీడియోలు ఇందా ఉన్నాయి మీడియాలో ఫేస్బుక్ లలో ఉంటే మా కార్యకర్తలు ఫేస్బుక్ లో చూసుకో వినోద్ కుమార్ ఫోటో ఫ్లెక్సీ కనబడితే ఒకటి రెండు ఒక్కటే పది నిమిషాల్లో మొత్తం ఇన్ టాలెంట్ ఒకలాడుతుండ్రీ పదేళ్ళు ఒక్కన్ని ఫ్లెక్సీ అయిన ప్రతిపక్షాలను ఇవాళ ఏదో ఒక ప్రోగ్రామ్కి వచ్చి అయినా మేము అట్లా ఒక ఫ్లెక్సీ ది వన్ ఫ్లెక్సీ అనే వాళ్ళ కాదు అసలు మా దృష్టి దానిపైన లేదు నీలాగా మాకు భయం లేదు మా దృష్టి అంతా అభివృద్ధి పైన ఉంది మా దృష్టి అంతా ప్రజా పాలన ఎట్లా చేయాలి ప్రజల సంక్షేమం కోరిక ఎట్లా పనిచేయాలి ఉంది కనుక అయిపోయింది టీఆర్ఎస్ పని అయిపోయింది నువ్వు ఇవాళ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కొంచెం వాళ్ళ ముఖం ఏడబెట్టుకుంటూ పదమూడు వేలు వచ్చినాయి మొత్తం బీఆర్ఎస్ పార్టీని కేడర్ను నాయకత్వాన్ని నాయకులు అందరిని కూడా బీజేపీకి అమ్ముకున్నటువంటి నీచాతి నీచమైన రాజకీయ బెరగానే నువ్వు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మీ పార్టీకి మోసం చేసి బీజేపీతో కుదుర్చుకున్నటువంటి బేరగాని రాజకీయ బెరగానే నువ్వు శ్రీనివాస్ గౌడ్ మొత్తం అమ్ముకొని పదమూడు వేలు వచ్చినాయి ముఖం పెట్టుకుంటే మళ్ళీ ఎట్లా వస్తున్నావు నువ్వు ఊరికి ముఖం చూపి ఎనికే కనుక ఇంకోసారి శ్రీనివాస్ గౌడ్కు చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తా ఉన్నాం మాట్లాడేటప్పుడు ఒకటి ఒకసారి ఆలోచన చేసుకో నీ పాలనంతా అవినీతిమయ్య నీవు చేసే దుర్మార్గాలకల్లా ఏంది అయ్యి ఎన్ని దుర్మార్గాలు చేయలేను లెక్సీ పెట్టనీయపోతు ఎవరి భూములు వాడిని ఇల్లు కట్టుకోనియకపోతు హోటళ్ళు కట్టనీయపోతుంది బిల్డింగ్లు కట్టనీయపోతుంది ఇల్లు కట్టనీయకపోతు షెడ్లు ఒక్క ఒక్కటాను చేసిన దౌర్జన్యం దుర్మార్గం అవన్నీ ప్రజలు మర్చిపోలేదు ఫ్లెక్సీ తీస్తారు కానీ మనుషులకు మనుషులు తీస్తారు మనుషులలో లేవు కాని కానీ మనుషులలో మొత్తం నిన్ను తీసి బండకేసి కొట్టే మమ్మల్ని వేడుతో గెలిపించు ఇంకా నేను ఎక్కడ మనుషులు ఉన్నావు మనుషులా లేవు నిన్ను మహమనగర్ ప్రజలు మనిషిగా కూడా చూస్తలేరు మిస్టర్ ఇప్పటికైనా రియలైజ్ కాండి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య హక్కులు ఉంటాయి ప్రజలు నిలదీస్తారు ప్రజలు ప్రశ్నిస్తారు ఇవన్నీ ఉంటాయి ఇవన్నీ అర్థం చేసుకొని బ్రతికే ప్రయత్నం చేయండి ఇప్పటికైనా పదమూడు వేలకు పడ్డది నీ గ్రాఫ్ ఉన్న పార్లమెంట్లో నువ్వు అన్ని అమ్ముకంగా బీజేపీకి అభివృద్ధికి మేము కలిసి వస్తాం మేము సహకరిస్తాం ఏం నీ సహకారం అవసరం లేదు నీ అవసరం లేదు నీ నువ్వు చేసిన అభివృద్ధి కనబడతావు కదా ఎండిపోయింది అక్కడ అట్లే ఉంది పనికి మాలి పనికి రాకుండా అయిపోయింది కదా చెరువు అంతా నూట ఇరవై ఎకరాలు అరవై ఎకరాలు కుదించినావు ఏమైంది నగర అడిబడులో ఏది ఉండాలో దాన్ని తీసేసి ఊరు బయట పెడతావు ఊరు బయట ఉండాల్సి దాన్ని తీసి నగరం అడుబడ్డులో పెడతావు నీ ఆస్తులకు మార్కెట్ పెరగడానికి ఏం చేసుకోవాలి అన్నీ తెలుసు మాకు నీవు కూడా జైలు పోయే సమయం దగ్గర పడది దానిపైన దృష్టి పెట్టుకో నువ్వు అయితే అవినీతి చేసినావో ఎవరెవరి భూములు అయితే గుంజుకున్నారో ఎవరెవరైతే కబ్జా చేసారో వాళ్ళందరికీ కూడా పశ్చాత్తాపడి వాళ్ళందరినీ తెలుసుకొని ఎట్లా వాళ్ళకి న్యాయం చేసో చేసే ప్రయత్నం చేయి ఆ పని మీద ఉండు ఈ విమర్శలు బంద్ చేయి కాంగ్రెస్ పార్టీని మరొకసారి మా ఎమ్మెల్యే గారిని మా ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తే మాత్రం కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకోరని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా